బెట్టింగ్స్ బెండు తీస్తున్నారు. యాప్స్ ప్రమోట్ చేసిన వారిపై సీరియస్ యాక్షన్. ఇప్పటికే పలువురు ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు. విచారణకు హాజరు కావాలని చెప్పి పోలీసుల ఆదేశాలు. వీళ్ళు హాజరైతలేరు. కొంతమంది ఫోన్లు స్విచ్ ఆఫ్లు పెట్టుకుంటున్నారు. కొంతమంది ఏమో అసలు ఆ నోటీసులకి నోటీసులు తీసుకోవట్లేదు. తీసుకున్న తర్వాత కూడా ఆ డై ఆ టైంకి ఆ డేట్కి హాజరవుతలేరు. కానీ ఎగబడి ఎగబడి ప్రమోట్లు చేసేసిండ్రు. ఎట్లా పడితే అట్లా చేసేసి ఆగమాగం అయిపోయారు. ఆగమాగం చేసిర్రు. ఇప్పుడు వాళ్ళు అయినరు. ఇన్ని రోజులు ప్రజల్ని ఆగమాగం చేసిర్రు. పోలీసులకు సహకరించని కొందరు సెలబ్రిటీస్. పోలీస్ కేసులు కేవలం ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లకేనా, స్టార్ హీరోలు హీరోయిన్స్ పై కూడా తీసుకుంటారా ఏమో తెలియదు. ఇంకా చాలా అరవై డెబ్బై మంది ఉన్నారట, విచారణ చేస్తా ఉన్నారు. అరవై డెబ్బై మందిని ఖచ్చితంగా తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. బెట్టింగ్స్ యాప్ మీద వీళ్ళ మీద చర్యలు తీసుకుంటే గానీ ప్రధానంగా యువత ఆలోచన కొద్దిగా మారుతుంది. ఎందుకంటే ఎక్కడో కనిపించనోడు కనిపించనోడు మనల్ని హ్యాక్ చేసి మనల్ని ట్రాప్ చేసి మనకు ఆ లింకులు ఈ లింకులు పంపించి సో మన పైసలు దొబ్బడం వేరు, అది ఇంకా అర్థం కాదు. అది ఇవాళ మనల్ని నమ్మినోడే, లేకపోతే మనం అరే మనం ఒక ఫ్యాన్గా ఉన్నాం, ఇట్లాంటి మోసం జరిగిండు, ఇక్కడే జరిగింది మోసం అని అంటే మాత్రానికి సో అప్పుడు కొంత యువత మారేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక చర్చనీయాంశంగా మారిన బెట్టింగ్ యాప్స్ కేసు. గతంలో యాప్స్ ప్రమోట్ చేసిన మంచు లక్ష్మి, Vijay Deverakonda, Nidhi Agarwal, Kajal Aggarwal. Betting apps promotions, social media ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు. ఇదే ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్. అయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడంలో ఆ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లే కాకుండా టాలీవుడ్, బాలీవుడ్ సినీ పరిశ్రమలకు చెందినటువంటి స్టార్ హీరోయిన్స్ కూడా దీంట్లో కొంతమంది ఉన్నారట. సో కొంతమంది ఉన్నారట. రెండో పేజీలో ఉంది వార్త. అయితే ఎట్లయిపోయింది అంటే ఇది స్టార్టింగ్ ఏమో అర్థం కాలే, అరే ఇది మంచిగానే పైసలు వస్తాయి వాళ్ళకు కూడా అర్థం కాలే. కొందరు ఏ అంటే ఆగమాగం ఉన్నటువంటి వీళ్ళు కొంతమంది యూట్యూబర్స్ ఉన్నారు కదా డబ్బు పిచ్చి తోటి, సో వాళ్ళు కూడా కాదు, కొంచెం పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఆ నటులు ఇదేదో అనుకున్నారంటే కానీ తర్వాత వాళ్ళు తో సైడ్ అయిపోయారు. ఇదంతా కొంత మోసం, ఇదంతా కథ వేరే ఉన్నదని చెప్పేసి ఇవరు కూడా ఉన్నారు. దీంతో ఇప్పుడు పోలీసులు స్టార్ హీరో హీరోయిన్లపై కూడా కేసు పెడతారా అనేది చర్చనీయాంశంగా మారింది. టాలీవుడ్ లో హీరో విజయ్ దేవరకొండ కూడా గతంలో ఏ ట్వంటీ త్రీ అనే బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేశాడు. ఈ వీడియోలో ఎవరు విన్ అవుతారో కరెక్ట్ గా గెస్ చేసి డబ్బు సంపాదించండి అంటూ డైలాగులు చెప్పాడు. ఇందుకు సంపాదించినటువంటి వీడియో యాడ్స్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బెట్టింగ్ యాప్ ప్రమోట్ జాబితాలో మరో స్టార్ సెలబ్రిటీ మంచు లక్ష్మి. కొన్నాళ్ల క్రితం ఇన్స్టాగ్రామ్ లో మంచు లక్ష్మి ప్రమోట్ చేసిన ఓ బెట్టింగ్ యాప్ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాంతో నెటిజన్లు ఈమెను కూడా అరెస్ట్ చేయాలని ఆ సోషల్ మీడియా సాక్షిగా నిలదీస్తున్నారు. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన నిధి అగర్వాల్ కూడా. ఇక టాలీవుడ్ స్టార్ హీరోయిన్ నిధి అగర్వాల్ కూడా జీత్విన్ అనే బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసింది. ప్రస్తుతం బెట్టింగ్ యాప్స్ వ్యవహారం కలకలం సృష్టించడంతో నిధి అగర్వాల్ వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. అయితే ఇందులో ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలంటే జీత్విన్ లో రిజిస్టర్ చేసుకుని వెంటనే గేమ్స్ ఆడండి అని తెలిపింది. దీంతో కొందరు నెటిజన్లు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులో నమోదు చేసినట్లుగానే బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసిన స్టార్ హీరో హీరోయిన్స్ పై కూడా కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి పోలీసులను కోరుతా ఉన్నారట. ఇక చూడండి, ఒకరి తర్వాత ఒకరిని ఒకరి తర్వాత ఒకళ్ళు అందరూ బయటకు వస్తున్నారు. ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు తెలుసా వీళ్ళు? అరే మాకు మంచి ఫేమ్ ఉంది, యూట్యూబ్లో మాకు మంచిగా పైసలు వచ్చినాయి, మమ్మల్ని ఎంతో మంది అభినందించేటోళ్ళు, సో అంత కన్ఫ్యూజ్లో ఉన్నారు ఇప్పుడు. అరే మా పరువు పోతున్నది, అంత ఆగమాగం అయిపోతున్నాం, సో ఏంది ఇదంతా కథ అని చెప్పేసి ఏం అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు వాళ్ళు ఉన్నారట. కొంతమంది మాట్లాడుతున్నారు ఆల్రెడీ, అనవసరంగా ఈ యాప్స్ ప్రభు అనవసరంగా అంటే మరి నీకు అప్పుడు తెలియ పైసలు రాలే, అప్పుడు అప్పుడు పైసలు వచ్చినప్పుడు వేరేవాడు మోసపోతున్నాడు అని చెప్పి తెలిసినప్పుడు మాత్రానికి సంతోషపడ్డరు. సో ఇవాళ కేసులు అవుతా ఉన్నాయి, మీ పేర్లు బయటకు వచ్చేసరికి ఇవాళ ఇంకోటి రా, ఇవాళ ఇంకోటి చేసేటటువంటి ప్రయత్నం సో జరుగుతూ ఉన్నది. ఏదేమైనా కానీ ఒకరి తర్వాత ఒకరిని ఇగో బెట్టింగ్ చూడండి, వెయ్యి మంది ఆత్మహత్య నిన్న మొత్తం సోషల్ మీడియాలో కూడా మొత్తం ఇదే. వెయ్యి మంది అంటే వెయ్యి కుటుంబాలు, ఇంకా తెలవని ఎన్ని ఉన్నాయో, చనిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. సో ఏదేమైనా కానీ తస్మత్ జాగ్రత్త, యువతంతా కూడా దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికైనా సరే యూట్యూబర్లు కానీ లేకపోతే పెద్ద పెద్ద ఫేమ్ ఉన్న వాళ్ళంతా కూడా బెట్టింగ్ యాప్స్ని మీరు ఎవరు విన్ అవుతారో చెప్పండి, ఎవరికి ఇంత పెట్టండి మీకు ఇంత వస్తాయి, ఐదు నిమిషాల్లోనే పైసలు వస్తాయి, పది నిమిషాల్లోనే పైసలు వస్తాయి అని చెప్పేటటువంటి తమాషాలంతా కూడా బంద్ చేసుకోవాలి. తమాషాలంతా బంద్ చేసుకోవాలి. పోలీసులు అయితే బెండు తీస్తా ఉన్నారు, కొరడా జులిపిస్తా ఉన్నారు, వీరి మీద కొరడా జులిపిస్తా ఉన్నారు. బెండు తీసేటటువంటి ప్రయత్నాలు అయితే మరి జరుగుతూ ఉన్నాయి. ఒకరి తర్వాత ఒకళ్ళని ఎవరెవరు ఉన్నారు, ఏ యాప్స్ ని ప్రమోట్ చేసిండ్రు, ఎట్లా ప్రమోట్ చేసిండ్రు అనేటటువంటి మాత్రం చాలా సీరియస్ గా మాత్రం దృష్టి పెట్టిండ్రు. యువత వీటన్నిటికీ దయచేసి ఇది ఒక చెడు వ్యసనం. మీరు ఈజీగా మనీ సంపాదించాలి, ఈజీగా అదంటే కొన్ని రోజులే నడుస్తుంది, అది అది కొన్ని రోజులే నడుస్తుంది. ఎవ్వరు కూడా పైసలు తీసుకున్నట్టు ఎక్కడా లేదు, పైసలు తీసుకుంటే ఎక్కడా లేదు. నడిస్తే కొన్ని రోజులు నడవచ్చు కాక ఏదో తాత్కాలికంగా కానీ, సో ఇది సుదీర్ఘకాలం పాటు మీ జీవితానికి మీ కుటుంబాలకి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సరే యువత మంచి ఆలోచనలో పోవాలి. ఈ బెట్టింగ్ యాప్స్ ని వీటి మీద వీటి మీద దయచేసి జీవితాలు ఆగం చేసుకోకండి. పోలీసులు మాత్రానికి వాళ్ళ భరతం పడతా ఉన్నారు. ఇంకా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి లాగేటటువంటి ప్రక్రియ కొనసాగిస్తా ఉన్నారు.